Hello friends, Mana Health And More స్వాగతం. ఫ్రెండ్స్, ముఖంపై ఉన్న బ్లాకెట్స్ని, నలుపుని నిమిషాల్లో తొలగించుకోవడానికి ఈ రెమెడీ బాగా వర్క్ చేస్తుంది. అలాగే ఇది ముఖాన్ని అందంగా, గ్లోయింగ్గా మార్చుతుంది. మీ ముఖంపై జిడ్డు, మొటిమలు వంటివి ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. ముఖం శుభ్రంగా, అందంగా తయారవుతుంది. అయితే ఈ చిట్కా గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. టమాటో టమాటో చర్మ కణాలను డీప్గా క్లీన్ చేసి మృత కణాలను, నలుపుని తొలగిస్తుంది. టమాటాలోని పోషకాలు స్కిన్ కాంప్లెక్షన్ని పెంచుతాయి. ఇక్కడ నేను కోల్గేట్ని తీసుకున్నా. మీరు ఆర్టిఫిషియల్ కలర్ లేని వైట్ కలర్లో ఉండే ఇతర ఏ టూత్పేస్ట్నైనా యూజ్ చేయవచ్చు. కోల్గేట్ చర్మ కణాలను బాగా శుభ్రం చేసి డెడ్ సెల్స్ని, నలుపుని చక్కగా తొలగిస్తుంది. మన లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి విటమిన్ ఈ. ఇక్కడ నేను ఈవిఎన్ ఫోర్ హండ్రెడ్ ఎంజీ తీసుకున్నా. విటమిన్ ఈ క్యాప్సూల్ని చాలా ఖరీదైన beauty క్రీమ్స్లో ఉపయోగిస్తుంటారు. ఇది చర్మానికి, జుట్టుకు చాలా మంచిది. ఇది చర్మాన్ని తేమగా ఉంచడానికి, నలుపుని తొలగించడానికి బాగా పనిచేస్తుంది. అయితే ఈ పదార్థాలను ఏ విధంగా యూజ్ చేసి ముఖానికి అప్లై చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా టమాటాను తురుముకోవాలి. ఒక సగం టమాటా అంతవరకు తురుముకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా తురిమిన టమాటా మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా, అంటే ఇంత క్వాంటిటీ టూత్పేస్ట్ని మాత్రమే తీసుకోవాలి. అలాగే విటమిన్ ఈ క్యాప్సూల్ని ఒకటి తీసుకొని అందులోని ఆయిల్ని వెయ్యాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా తయారు చేసిన మిశ్రమాన్ని ముఖానికి అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను చేతిపై చేసి చూపిస్తున్నా. ఇలా ఈ విధంగా మీరు ముఖంపై అప్లై చేసుకోవాలి. ఓ రెండు నిమిషాల పాటు సున్నితంగా రుద్దాలి. ఇలా చేయడం వలన చర్మంలోని మలినాలు, డెడ్ సెల్స్, బ్లాకెట్స్ వంటివి అన్నీ తొలగిపోతాయి.
ఇలా అప్లై చేసుకున్న ఓ పది పదిహేను నిమిషాల తర్వాత ముఖాన్ని నార్మల్ వాటర్తో శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా మాయిశ్చరైజర్ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నా హ్యాండ్స్ పైన అప్లై చేస్తే మృతకణాలు తొలగిపోయి ఎలా ఫేర్గా మారిందో. ఈ చిట్కా ఆయిలీ స్కిన్ వారికి బాగా వర్క్ చేస్తుంది. ఈ చిట్కాను ఆల్రెడీ నేను ట్రై చేశాను, చాలా బాగా అనిపించింది, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నా. సో ఎవరికైతే ముఖంపై నలుపు, బ్లాక్ హెడ్స్, జిడ్డు వంటివి పేరుకున్నాయో అలాంటి వారు ఈ చిట్కాను తప్పకుండా ట్రై చేయండి, బాగా పనిచేస్తుంది. మరొక విషయం ఏంటంటే ఈ చిట్కాను డ్రై స్కిన్ వారు, సెన్సిటివ్ స్కిన్ వారు యూస్ చేయకపోవడమే మంచిది. ఎందుకంటే కోల్గేట్ చర్మాన్ని డీప్గా క్లీన్ చేసి ఎక్సెస్ ఆయిల్ని తొలగిస్తుంది. డ్రై స్కిన్ వారు యూస్ చేయడం వలన వారి చర్మం మరింత డ్రైగా మారే అవకాశం ఉంది. కాబట్టి డ్రై స్కిన్ వారు, సెన్సిటివ్ స్కిన్ వారు కోల్గేట్ని చర్మానికి అప్లై చేసుకోకపోవడమే మంచిది. సో ఫ్రెండ్స్, ఆయిలీ స్కిన్ వారికైతే ఈ చిట్కా బాగా పనిచేస్తుంది. బయటికి వెళ్ళి వచ్చాక చర్మం చాలా జిడ్డుగా, నల్లగా, మృతకణాలు పేరుకుపోయి కాంతిహీనంగా కనబడుతుంది. అలాంటప్పుడు ఈ చిట్కాను ట్రై చేసి చూడండి, ముఖం చాలా శుభ్రంగా, అందంగా మారుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ beauty టిప్స్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.